మంచిగా ఎడ్డి మంచి అటు కొట్టు, అటు కొట్టు, ఇట్లా కింద కొట్టు, కొట్టు మంచిగా. Very good. So hi friends, అందరికీ good evening, welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. ముందర అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈరోజు చాలా మంచి రోజు అంట. సో అందుకని చెప్పేసి సో మేము మా కొత్తింట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. సో పైన ఫర్నిచర్ అయితే కంప్లీట్ కాలేదు, వాళ్ళకి ఇంకా 15-20 డేస్ టైం పడుతుందంట. సో మేమైతే మా కింద పార్కింగ్లో రూమ్లు ఉన్నాయి కదా, సో అందులోకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మంచి రోజు కాబట్టి సో పాలు వంగించుకొని ఈ రూమ్ మొత్తం ఖాళీ చేసేస్తాం. కింద రూమ్ అయితే మంచిగా క్లీన్గా షాప్ చేసేసినాం. ఇప్పుడు పోయి దీపం ముట్టించేసి పాలు వంగించుకొని రూములు సామాన్ మొత్తం ఇలా షిఫ్ట్ చేసేస్తాం. సో ఇక పైన ఫర్నిచర్ ఇక వారు, ఎందుకంటే వాళ్ళని తొందర పెట్టినాం, తొందర పెడితే
జానాయి మ్యాట్లు తీసుకురా పోయి.
నేను మ్యాట్ తీసుకురా పో, రైట్ వచ్చేయి.
పిండిన మ్యాట్లు ఉంటాయి చూడు లోపల సెల్ఫ్లా. ఎక్స్పెక్ట్ చేసిన మన పనితనాన్ని,
ఏంటి పేపరా?
మన పనితనాన్ని ఎక్స్పెక్ట్ చేసిన.
సో ఓకే ఫ్రెండ్స్, ఇదే ఇక మేము ఇప్పుడు కింద రూమ్ ఉంది కదా, సో ఈ రూమ్లో ఈ షట్టర్ ఈ 15 రోజులు వాడుకుంటాం. ఫోటో వెళ్ళిపోవాలా డైరెక్ట్ వచ్చేసారు.
ఫోటో లోపల పెట్టేసి. వా, ఫ్యాన్ ఫిట్ అయిపోయింది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదే మా రూము, మంచి నీట్గా క్లీన్ చేసుకున్నాం.
వస్తున్నారు వస్తున్నారు.
సో ఫైనల్గా అయితే మేమైతే మా కొత్తింట్లోకి వచ్చేసినాం. సో ఫ్రెండ్స్, ఇది మా పార్కింగ్. సో పార్కింగ్ మార్నింగే పొద్దున మొత్తం క్లీన్గా కడిగేసినాం. ఏ జాను, కడప కడగారా మీరు?
నువ్వేందే
నీళ్ళు తెచ్చుకున్నావా? కమాన్. హాయ్ జాను. ఇక మా జాను ఈరోజు నుంచి కొత్తింటి ఉంటుంది ఇక. అంటే పైకి పోనీకి మాకు ఇంకొక 1 మంత్ టైం పడుతుంది, 10-20 రోజులు. కింద పడకుండా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, అది దాన్ని మంచి పెట్టాలి బొట్లు.
ఫ్రెండ్స్ ఇదే మా షట్టర్.
సో ఫ్రెండ్స్, ఇదే మా షటరు. సో ఇక్కడ మెయిన్ రోడ్ ఉంటుంది, మెయిన్ రోడ్కి మా షటర్ ఉంది. ఏ కింద పడుతుంది ఇంట్రెస్ట్. ఇంట్లో ఏదైనా షాప్ పెట్టాలి మా గాయత్రికి. మా జానకి ఇలా కిరాణా షాప్ పెట్టమని చెప్తుంది, ఎందుకంటే రోజు కుర్కురేలు తినొచ్చు డాడీ, షాప్ పెట్టమను, నేను నమ్ముతా, నాకు అమ్మ నీకు వచ్చు నాకు అంటుంది.
షటర్ తీసుకుంటున్నా, పిండి గిన్నె
సో ఫ్రెండ్స్ ఇప్పుడే దీపం ముట్టించేసినాం. సో ప్రసాదం పాయసం అయితే చేసుకుంటున్నాం. పాయసం పరమాన్నం, పాయసం ఒకటే, పరమాన్నం ఒకటేనా?
పరమాన్నం ఇట్లే.
చదరాలి మొత్తం చదరాలి. ఇప్పుడు అన్నం పోని కూర పోని పట్టుకురావద్దా?
అవన్నీ నేను పట్టుకొచ్చిన.
అన్నం
అరే నీకు అన్నిటికంటే చింత అన్నం పోర కూర పోర మీద ఎక్కువ ఉంది.
ఆకలి అవుతుంది. పో అన్నం పోగాను పప్పు పోగాను పట్టుకురా పో.
ఒకటి కొట్టేసి సగం.
కారణం వస్తుందా? ఏం చేసినా పొద్దు నుంచి?
ఏం చేసిందట చూడు.
నేను నిన్న దోమ పెట్టింది ఎంత నయమైంది చూడు.
ఏంటి ఈ నేనే దోమి మంచి పని చేసినావు. నేను దోమి అంటే ఇప్పుడు డైరెక్ట్గా చదువుకోవచ్చు, లేకపోతే ఈరోజు అడిగి మొత్తం ఇవన్నీ ఉప్పులు కారాలా? అంతే ఇక్కడ నీట్గా సెట్ చేయి. మేము కొత్త ఇంట్లోకి వచ్చినా కదా, మా వాళ్ళమని పైసలు చేసింది. ఏమైందంటరా? ఏం కాలేదా? ఫ్రెష్ తీసుకోమన్నాడా? పోవాడు.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అగా మేము ఎక్కిరిస్తుంది చూడు. మళ్ళా
చెప్పు,
ఏం చెప్పాలా?
ఏమో చెప్తున్నావు ఇప్పుడు చెప్పు.
గేటు తీసేసిపోతుర్రు ఊకే ఎట్లా రావాలి ఆడికి?
అది వాళ్ళకేం జరిగిరా ఎప్పుడు తెలిసే ఉంటుంది అది.
కింద పడ్డాడంటారా?
పిన్ని పిన్ని ఇంకో కొంచెం దాబుడు నీకు ఇస్తుందా?
మరి మేము కొనకపోతే వాళ్ళు కొంటారు.
ఇంటికాడ ఉన్నాయి అన్నీ తీసుకొచ్చి ఈడ వేసేసి
తెచ్చినట్టు మాడలు కూడా కొనాలి, మాడలు ఫ్రెండ్ మీద కొనాలి.
అయ్యా కాదు, ఇప్పుడు తెచ్చిన తెచ్చినట్టు నీ మనసాక్షి చెప్పు, తెచ్చిన తెచ్చినట్టు కొంటలే.
అరే అట్లా కాదు, ఇప్పుడు ఇల్లు అంటే ఒక 4-5 మోడలు తెస్తున్నారా, షాప్ అంటే ఎక్కువ తెస్తా కదా.
అయినా సరే ఎక్కువ తీసుకుంటాము.
తీసుకుంటాం అప్పుడు
షటర్ ఫ్రీ ఇస్తా చెప్పు, రేపే తెస్తా. దిగుతాయి సూరత్ బట్టలు,
రేపే.
ఇది పెట్టుకో సరదా.
సూరత్ బట్టలు అన్నీ దిగుతాయి ఈడ.
ఇక గిదంటే పెట్టుకో.
నేను ఆల్రెడీ పెట్టుకున్నా, అందుకే ఇంకొకరిని పెట్టుకోమని ఇచ్చింది.
సూరత
మరి పల్లె పని ఇప్పుడు ఓపెన్ చేసేరా షాపు?
ఏంటిది?
ఆంటీ వాళ్ళకి ఇస్తారండి,
పట్టు చీరలు ఓపెన్ చేస్తున్నా,
పూలు తీసుకురా.
ఇక ఓపెన్ చేస్తా, వీడియోలో పెట్టమంట పట్టు చీరలు.
పెడతాడు, అట్లేం లేదు.
ప్లేట్లు వేసుకొని అది కలర్ సెట్ కాలేదు, ఇట్లా వేసుకో. బార్డర్ బార్డర్ బాగా వెళ్తుంది.
తెల్లగా
బాగున్నావు.
కలిసిపోయింది అందులోనే. కాదు, వేసుకున్నావు వేసుకున్నావు, గిదన్న వేసుకోవాలి.
కాదు, బార్డర్ అన్న కలర్ మంచిగా ఉంది.
కనబడుతుంది.
అది మంచిగా ఉందని తెలుసా, అందుకే ఇది తీసుకుంటా ఒకసారి.
అది
గిది వేసుకో.
అది మంచిగా ఉందని తెలుసు.
గది కాదు, గిది వేద్దాం ఆగు.
గది వేసుకో.
ఏయ్ అయ్యా,
అదొద్దు అదొద్దు, ముసలాళ్ళు వద్దు.
అయ్యా నీ అమ్మ, అంటే రజితక్క ముసలి. అయ్యి ఎంత మాట అన్నదక్క రజితక్క. సీరని అటే పోతాడు ఇక. అక్క ముసలి అటే పోతాడు.
నాకు ఈ కలర్ ఉంది, వేసుకో.
అబ్బా, కలర్ మస్తు ఉంది.
అవును, ఇదే కలరే,
అందుకే అంటున్నాను నాకు ఉందని.
నీది ఆడ తెచ్చిన చీర అదే కలర్ కదా?
కాదే
ఇదే కలరే.
ఆహా, ఆపోజిట్.
కలర్.
ఇదే కలర్ అక్క.
కొంచెం తెల్లగా ఉండాలి. మీద వేసుకొని ఫ్యాషన్ షో చేస్తేనే మంచిగా ఉంటుంది.
అవు, ఆపోజిట్ కలర్.
నా మీద చేయి చేయంటే ఏం లాభం?
పోతున్నా సీటు గిట్ల వద్దు, పోతున్నా.
అదే ఫస్ట్ తీసుకున్నది అదే కలర్ కదా.
కాదు,
ఆహా, సేమ్ రా, కలర్లు వేరు అంతే.
దీనికి ఆపోజిట్. దీనికి ఆపోజిట్.
బార్డర్ ఈ కలర్, చీర గ్రీన్ కలర్. ఏది ఇదా? అయ్యా అంటే నాదే.
అయ్యో.
ఇదే నాదే.
ఎందుకంటే బెడ్ మీద తగులుతున్నావు, నెత్తి పెట్టుకున్న పూలు.
నేను ఆడుకుంటున్నా.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తగులుతుంది. ఇగో నెత్తి పెట్టుకున్న పూలు బెడ్ మీద వేసి ఆడుకుంటుందంట.
ఇది ఎట్లాగో ఎక్స్పెక్ట్ అయ్యలే.
ఇల్లు ఖాళీ చేస్తున్నామని ఇల్లు అంతా ఖరాబ్ చేస్తావా?
ఏమైంది? వాళ్ళు ఎట్లాగో ఎల్లుండో రేపో వస్తారు. చూడండి కన్నా మొగ్గలు సపరేట్ పెట్టినా.
బీరో ఖాళీ. సో ఫ్రెండ్స్ ఇక ఈ రూమ్ మొత్తం ఖాళీ చేసేస్తున్నాం. ఇక ఆల్రెడీ ఫ్రిడ్జ్, ఇక్కడ రెండు బీరోలు ఉన్నాయి కదా, రెండు బీరోలు మొత్తం ఖాళీ చేసినాం. సో నెక్స్ట్ ఇది ఒకటి తీసుకోవాలి. సో వాళ్ళ మనం బీరో తీసుకుంటే అయిపోతుంది. ఆల్రెడీ కిచెన్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక కొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి. మొత్తం ఆల్రెడీ మొత్తం రూమ్ మొత్తం ఖాళీ అయిపోయినాక చూపిస్తా, ఓకేనా? సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము ఆ రూమ్లోకి సామాన్లు మొత్తం షిఫ్ట్ చేసేసినాం. సో ఇప్పుడు మా జానవి ఆమె బట్టలు ఆమె షిఫ్ట్ మడత పెట్టుకుంటుంది, డైలీ వేరు. సో ఇక్కడ బీరువాలు పెట్టేసినాం. సో ఇక్కడ రెండు బీరువాలు, అక్కడ అందే మామూలుగా ఎప్పుడైనా ఫంక్షన్స్ చేసుకునేవి అన్నీ అక్కడ సెట్ చేసినాం. జానవి కోసం వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేస్తారు, మిల్కి, అంజలి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ జానవికి. ఇంకా హనీ రాలేదు ఈరోజు.